నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. జీఎంసీ ఇన్ఛార్జ్ మేయర్ సజిలా అధ్యక్షతన శనివారం ఏర్పాటు చేసిన నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం వాయిదా పడింది. ఉదయం 11 గంటలకి సమావేశం ఏర్పాటు చేసినప్పటికీ Tdp ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా Tdp కార్పొరేటర్లు సమావేశానికి హాజరు కాలేదు. అదేవిధంగా రంజాన్ మాసంలో ప్రార్థనలు ఉన్న కారణంగా వాయిదా వేయాలని మరికొంతమంది కార్పొరేటర్లు కోరారు. దీంతో సమావేశాన్ని వాయిదా వేస్తున్నట్లు మేయర్ షజిలా ప్రకటించారు.
సందర్భంగా అని నమాజ్ ఉన్నాయి, మాకు చాలా ప్రత్యేకత పూజలు ఉన్నాయి కాబట్టి నేను కూడా అదే ఆలోచించి చర్చించాను. చర్చించి కమిషనర్ గారు మరియు నాని గారి మాట్లాడి మనం అందరం ఒకే మార్గం మీద ఉందాము, ఈ యొక్క సభను వాయిదా వేయాల్సిందిగా అందరూ కోరారు కాబట్టి ఈ సభను వాయిదా వేసి డేట్ మేము చెప్తాం. అందరు కార్పొరేటర్స్ కూడా నన్ను అడగడం జరిగింది.
అరండలపేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో శనివారం Tdp ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కేంద్ర సహాయ మంత్రి, Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్తో పాటు పలు ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, అభిమానులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
పేద బడుగు బలహీన వర్గాలు తరతరాలుగా అణగదొక్కబడుతూ ఉంటే వారి గుండె చప్పుళ్ల నుంచి వచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ మగ్గిపోతూ ఉంటే ఆ నిర్భాగ్యులకి ఆశ్రయం దొరకకపోతే వారి ఆవేదనని వారికి కొండంత అండగా ఉండడం కోసం పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా కార్యకర్తల నరనరాల్లో చొచ్చుకుపోయినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగు భాష, తెలుగు సంస్కృతి, తెలుగు వికాసం ప్రపంచం అంతా కూడా అఖండ దీపంలాగా వెలగాలి అని నిరంతరం పరితపించినటువంటి మహానాయకులు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆత్మాభిమానం కోసం ఏ విధంగా పోటీ పడ్డారో అదేవిధంగా తెలుగు జాతి ఈ రోజున ఒక ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళే విధంగా చేసినటువంటి గొప్ప నాయకులు, విజనరీ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
43 సంవత్సరాలు పూర్తి చేసుకుని 44వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఈ రోజున మనం తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారిని తలుచుకోవటం అనేది ఎంతో ముఖ్యమైనది. వారు మన మధ్య లేకపోయినప్పటికీ కూడా వారు చూపించిన ఆశయం, ఆదర్శం, ఆలోచనలు అన్నీ కూడా మనతో ఉన్నాయని మనం నమ్ముతూ తప్పకుండా ఆ దిశగా మన పార్టీని నడిపించడంలో గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా తగ్గకుండా అంతే ధీటుగా స్థాపించిన ఆశయాలకి సమాజమే దేవాలయం, ప్రజలు దేవుళ్ళన్న సూక్తిని తూచా తప్పకుండా అనుసరిస్తూ, అంతేకాకుండా ప్రస్తుత సమాజానికి అవసరమైన రీతిలో ఆలోచనలను మలుపుతూ పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. నూతన ఉత్తేజంతో నూతన ఆవిష్కరణలు, టెక్నాలజీని కూడా అందిపుచ్చుకొని నారా లోకేష్ గారి నాయకత్వంలో కార్యకర్తల సంక్షేమ నిధితో పాటు అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.
విచ్చేసిన Tdp కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు 43 సంవత్సరాలు పూర్తి చేసుకొని 44వ సంవత్సరంలోకి అడుగు పెడుతుంది తెలుగుదేశం పార్టీ. ఆవిర్భావ దినోత్సవానికి అందరికీ శుభాకాంక్షలు. క్షీరసాగర మదనంలో నుంచి అమృత భాండాగారం పుట్టింది. అన్న నందమూరి తారక రామారావు గారి అంతర్మదనంలో నుంచి ఈరోజు Tdp పార్టీ పుట్టింది. అంతే అమృత భాండాగారంగా నిత్యం ప్రజలతో మమైకమై ముందుకు వెళ్తూ ఉంది. ఆ రోజు ఎన్నో రకాలైన సంస్కరణలు, నిర్ణయాలు తీసుకొని అప్పటి ప్రజలకే చేరువై వారి కోసం నేనున్నాను అనే ఒక ముద్ర, పేదల పాలిట పెన్నిది అని చెప్పుకునే ఒక ముద్రను వేసుకొని నందమూరి తారక రామారావు గారు ముందుకు వెళ్ళిన పరిస్థితులు. కిలో రూపాయి బియ్యం, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పక్కా ఇళ్ళు ఉండాలి అనే ఒక నిర్ణయం, అదేవిధంగా ఆడపిల్లలకి ఆస్తి హక్కు ఉండాలి, మన రాజకీయాల్లో వాళ్ళకి హక్కు ఉండాలి అని చెప్పి ఎన్నో ప్రతిష్టాత్మకమైన నిర్ణయాలు తీసుకొని ముందుకి ఆయన వెళ్తే, అదే స్ఫూర్తి బాటలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 33% ఆడవాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వడం కానివ్వండి, లేదంటే ఈరోజు డెవలప్మెంట్ మీద విజన్ 47 మీద ఆయన అనేక సంస్కరణలు తీసుకురావడం కానివ్వండి, P4 ఫార్ములాతో AI టెక్నాలజీతో ముందుకు వెళ్ళడం కానివ్వండి, ఆ రోజు ఆ నిర్ణయాలు ఎంత ప్రజల్లో ఔరా అనిపించాయో.
43 వసంతాలు పూర్తి చేసుకొని 44వ వసంతంలోకి వచ్చాం. అందరి అభిమానాన్ని చూరుకొని అందరికీ ఆశీస్సులు అందించాలనే ఆలోచనతో ఆరంభమైనటువంటిది తెలుగుదేశం. ఆనాటి వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు పేదవాడి యొక్క బెత్తడి పొట్టకి గుప్పెడు అన్నం పెట్టాలనే ఒక ఆలోచనతో ఒక మహత్తరమైనటువంటి నీది ఏ ఇజం అంటే నా ఇజం వల్ల మానవిజం అని చెప్పి, హ్యూమనిజం అని చెప్పి చెప్పినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు. అలాంటి నేతృత్వంలో ఈ రోజున ఆయన ఒక శకాన్ని ఆరంభించి మార్గదర్శకుడయ్యారు. ఆ అడుగుజాడల్లోనే నడుస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈనాటి ముఖ్యమంత్రి. ఆయన కంటే ఇంకొక అడుగు ముందుకు వేసి యువతరాన్ని కదిలించి ఈ సమాజాన్ని కాపాడటానికి నిరంతరం ప్రయత్నించే యువ నాయకుడు లోకేష్ గారు. వీళ్ళ ముగ్గురు యొక్క నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఒక కుటుంబం, ఈ కుటుంబంలో దాదాపు కోటి మంది సభ్యులున్నాం. ఈ రోజున ఈ సమాజాన్ని కాపాడాలి, సమాజ అభివృద్ధి జరగాలి, సంక్షేమం అభివృద్ధి రెండు కూడా రెండు కళలాగా ముందుకు సాగే నాయకత్వంలో మనందరం ఉన్నందుకు గర్వపడాలి అని చెప్పి ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త తల వంచుకొని నడిచే పరిస్థితి ఏ రోజు రాలేదు, ఈరోజు రాదు, రేపు రాదు అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకొని ఆ రకమైనటువంటి గౌరవప్రదమైనటువంటి పార్టీలో కొనసాగుతున్నందుకు మనందరం కూడా ధన్యజీవులు అని చెప్పి భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రావణ్ కుమార్ గారు ఎక్కువ మాట్లాడితే క్షమించమని చెప్పి కోరుకుంటూ మరి ఈ రోజున సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం 43 ముగించుకొని 44 సంవత్సరంలో అడిగిన సందర్భంగా మనందరం కూడా ఉదయం నుంచి కూడా ఒక పండుగ వాతావరణంలాగా అక్కడ స్టేట్ పార్టీకి కూడా వెళ్ళడం జరిగింది. అలానే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ఏదైతే ఏ ఆశయాలతో అయితే స్థాపించారో ఇప్పుడు ఆ పరంపరను కొనసాగిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఎక్కడున్నా కానీ పార్టీ కార్యకర్తలు కూడా క్రమశిక్షణ, ఎక్కడైనా నీతి నిజాయితీ, బడుగు బలహీన వర్గాలకి నేనుండా అని చెప్పేసి చొరవ తీసుకునే కార్యకర్తలు ఈ రోజున కోటి మందిని మనం సభ్యత్వం చేసుకొని ఈ రోజున పరంపర సాగిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరం కూడా ఈ రోజున చాలా పండగ వాతావరణంలాగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఆ రోజు మహానుభావుడైనటువంటి ఎన్టీ రామారావు గారు ఏ ముహూర్తాన్ని పెట్టారో ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా కానీ ఈ తెలుగుదేశం పార్టీని ఏమీ చేయలేరు. దీనికి కార్యకర్తలు కోటి మంది అండ ఉందని చెప్పేసి ఏకైక పార్టీ ప్రపంచంలో ఎక్కడా కూడా కోటి మంది సభ్యత్వం గల పార్టీ ఏదీ లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ మనందరం కూడా తెలుగుదేశం పార్టీ ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఆశయాలు ఏదైతే మనకి తెలియజేశాడో దాన్ని పరంపర కొనసాగించాలని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికి కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
సేవా కార్యక్రమాల ద్వారానే సమాజ అభివృద్ధి సాధ్యపడుతుందని మైనార్టీ కార్పొరేషన్ ఈడీ రోషన్ బాషా అన్నారు. పవిత్రమైన రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని శనివారం గుజ్జనగుళ్ల బొడ్డురాయి సెంటర్లో ముస్లిం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో పేద ముస్లిం మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. సొసైటీ అధ్యక్షులు అబ్దుల్ ఖాదర్ భుడే ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి రోషన్ బాషా అతిథిగా హాజరై చీరలు పంపిణీ చేశారు. సొసైటీ కార్యదర్శి హుస్సేన్, మీరావలి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ మాసంలో వీళ్ళందరికీ కూడాను 200 చీరల పంపిణీ జరిగింది ఈరోజు. ఇందులో ఈ కార్యక్రమంలో భాగంగా వాళ్ళు నన్ను ఆహ్వానించారు. అందుకోసం నేను కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ ముస్లిం వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు అట్లానే ప్రతి సంవత్సరం కూడాను ఈ పేద ముస్లిం వాళ్ళకి రకరకాల సేవా కార్యక్రమాలు కూడా వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు అట్లానే పేదలకి కళ్ళు శుక్లాన్ని తీయించుకోవడానికి, వితంతు వృత్తులకి రంజాన్ తోఫాలు చీరల పంపిణీ చేయడం, అట్లానే ఈ కత్నాలు చేయడం, అట్లానే మ్యారేజ్లు ఇవన్నీ కూడా చేయడం, చనిపోయిన వారికి కన్నం ఎట్లాంటి టెంట్లు కూడా వీళ్ళు చేస్తున్నారు. అంటే ఈ కార్యక్రమంలోనూ వీళ్ళందరూ కూడా ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మొట్టమొదటిసారి భాగంగా ఈ చీరల అందరికీ కూడాను ఈ ముస్లిం సొసైటీ వీళ్ళందరూ సభ్యుల సంవత్సరం కూడాను ఈరోజు ఇక్కడ ఈ ఏరియాలో చీరల పంపిణీ జరగడం జరిగింది.
Guntur నగరంలోని పట్టాభిపురం ఏటి అగ్రహారం ప్రాంతంలోని జీకేఆర్ విద్యా సంస్థల్లో శనివారం ముందస్తు రంజాన్ పర్వదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ముస్లిం మత పెద్దలు రంజాన్ ప్రత్యేకతను విద్యార్థులకు వివరించారు. చివరిగా చిన్నారుల కోసం ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. స్కూల్ డైరెక్టర్లు కొండారెడ్డి, జనార్దన్ రెడ్డి, ప్రిన్సిపల్ శైలజ, సుశీల, ఇతర ఉపాధ్యాయులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.